నేను మీ Komaram Kumar, all India sea fishing videos, Karnataka Mangaluru నుండి. నేను ఇంతవరకు ఇంత డేంజర్ అండ్ ఫిషింగ్ హార్బర్ అయితే మాత్రం ఇప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి అనమాట. అసలు వాయిస్ ఓవర్స్ ఇచ్చి వీడియో చేయడానికి కూడా అవ్వలేదు. వీడియో ఎక్కడ కూడా క్లిప్ చేయకుండా చివరి వరకు అయితే మాత్రం చూసండి.
కెరటాలు అనమాట. ఇక్కడ మంగళూరులో బోట్లు వెళ్ళాలంటే మాత్రం వెళ్ళడం చాలా కష్టం కెరటాల వల్ల. ఫైనల్గా మొత్తం రాళ్ళే ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా రిస్క్ చేసి అయితే మాత్రం వీడియోలు అయితే మాత్రం తీయాలి. కెరటాలు అయితే మాత్రం అంతా ఎంత ఉండవు అనమాట. చూడండి కెరటాలు చూడండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట చూడండి. మంగళూరులో ఎంత ఉంటుంది అనేది. మరి ఎంత కష్టం అనేది మాత్రం నాకైతే తెలియదు. ఇక్కడ దరికి వచ్చిన తర్వాత తెలుసు. నా బోట్ చూడండి. పర్లేదు. పాప కూడా ఇలా కూర్చో, అది ఎందుకంటే ఇలా కూర్చోకపోతే అవదనమాట. ఆ కెరటాలు తీయట. నేనైతే ఇండియాలో ఇంచుమించుగా గుజరాత్, మహారాష్ట్ర, కేరళ ఇవన్నీ చూశాను, కానీ కర్ణాటక మలిపి కూడా చూశాను, కానీ ఇలా లేదు చూడండి. చాలా ఉంటాయి. అయినా ఎంత కెరటాలు ఇక్కడ ఎందుకో తెలియట్లేదు నాకైతే. అయ్యి బాబు నా మొబైల్ పోయినట్టుంది, ఒక నిమిషం ఆపేస్తా.
చూసారు కదా, రిస్క్ చేసి వీడియోలు చేస్తే మొబైల్ కూడా పోయే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయి. కర్ణాటక వేట విధానం మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం మీకు చూపిస్తాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేసింది.